నరసరావుపేట పురపాలక ప్రజలకు, వర్తక, వాణిజ్య, వ్యాపార సంస్థలకు ముఖ్య.
జోహార్ మహాత్మా గాంధీకి, జోహార్ మహాత్మా గాంధీకి. స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆంధ్ర అనే నినాదంతో స్పెషల్ డ్రైవ్ అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టి నైట్ శానిటైజేషన్ మొదలుపెట్టడం జరిగింది. మరి ఉదయం పూట మరి పారిశుద్ధ్యం చేయడానికి మరి మోటార్ వెహికల్స్ కానీ అన్ని అడ్డం వస్తుంటాయి కాబట్టి నైట్ టైం ప్రజలందరూ కూడా నిద్రపోయే టైంలో నగరం మొత్తాన్ని శుభ్రం చేసి మరి నగరంలో ఉన్న ప్రజలు తెల్లారి నిద్రలేసేటప్పటికి నగరం అంతా శుభ్రంగా ఉంచుదామనే ఆలోచనతోటి మున్సిపల్ కమిషనర్ గారు కానీ వాళ్ళ సిబ్బంది అందరూ కూడా మా సలహా మేరకు అందరూ కూడా ముందుకు రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని తప్పనిసరిగా నేను అధికారంలో ఉన్న రోజులు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాను. ఎందుకంటే మేము గెలిచిన తర్వాత మాకు బాధ్యత పెరిగింది. ఏదైతే ఈ ప్రజల కోసం ప్రజల కొరకు పాటుపడాలో మరి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాము. ముందుగా నరసరావుపట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్దితే ఆటోమేటిక్గా పల్లెలు కూడా బాగుపడతాయి. కాబట్టి ఏదైతే తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత వైసీపీకి ఉన్న తేడా, టీడీపీకి వచ్చిన తర్వాత ఉన్న తేడా చూపించడానికి మేమందరం కూడా గట్టిగా ప్రయత్నం చేస్తామని మీడియా మిత్రులందరూ కూడా తెలియజేస్తున్నాం.
ఈరోజు మన పట్టణంలో ఏదైతే ఒక నినాదం స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ నరసరావుపేట అనేటువంటి ఒక నినాదం.